అనంతపురం జిల్లా RAPTHADU నియోజకవర్గం RAPTHADU మండల కేంద్రంలోని స్థానిక చెరువు వద్ద శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి 10:30 గంటల వరకు అంతర్జాతీయ యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిడి డ్వామా వేణుగోపాల్ రెడ్డి, డాక్టర్ హరిప్రసాద్ చిన్నారి హాస్పిటల్ యాజమాన్యం, RAPTHADU మండల పరిషత్ అభివృద్ధి అధికారి గీతావాణి, మండల రెవెన్యూ అధికారి సీతారాం, విస్తరణ అధికారి నరసింహారెడ్డి, మండల లెవెల్ అధికారులు, యోగా సిబ్బంది, మండల రెవెన్యూ సిబ్బంది, మండల పరిషత్ మరియు ఇతర సిబ్బంది, సచివాలయ సిబ్బంది అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్వామా పీడి వేణుగోపాల్ రెడ్డి, చిన్నపిల్లల డాక్టర్ హరిప్రసాద్ తదితరులు మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామమని, భారతదేశంలో యోగాకున్న ప్రాముఖ్యత గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. దేశాలు కూడా యోగాని ఆదర్శంగా తీసుకొని వారు కూడా నేర్చుకొని సాధన చేస్తున్నారని, ఇటువంటి సందర్భంలో విద్యార్థి దశ నుంచే మన పిల్లలందరికీ కూడా యోగా గురించి వివరించి యోగా సాధనను ప్రతి ఒక్కరూ నేర్పించడం వల్ల భవిష్యత్తులో ఎటువంటి వ్యాధులు రాకుండా యోగా నివారణ చేస్తుందని ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ యోగా సాధన చేయాలని పీడి వేణుగోపాల్ రెడ్డి, చిన్నపిల్లల డాక్టర్ హరిప్రసాద్ తదితరులు పిలుపునిచ్చారు.